ఇది ఒక చెత్త ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం ఇది ఒక ఉదాహరణ మాత్రం ఇచ్చాను ఇక్కడ రాళ్లేశారు మళ్ళా చూశారా వస్తా దానికి కూడా వస్తారే మిమ్మల్ని అందరినీ వదిలిపెట్ట ప్రజలు తరిమి తరిమి కొడతారు రేపటి నుంచి మిమ్మల్ని అందరినీ గంజాయి బ్యాచ్ బ్లేడ్ బ్యాచ్ ఇక్కడ కూడా వచ్చింది పోలీసులు ఏం చేస్తానో అది నిన్న కూడా ఆ డ్రామాకి కూడా వస్తా విజయవాడలో జరిగిన డ్రామాకు కూడా వస్తాం మీరు ఇలాంటి చిల్లర పనులు చేసి చిల్లర మూక చేసి చేస్తే ప్రజలు తిరగబడితే మీ బట్టలు ఇప్పి తదివి తరిగి కొడతారు బీ కేర్ఫుల్ అని హెచ్చరిస్తున్నా జగన్మోహన్ రెడ్డి కంట్రోల్ యువర్ ఈ జే గ్యాంగ్ ఒకటి ఉంది వాళ్లకు దొరికాడా దొరికాడా లేదా దొరికినట్లేడు ముందు వాళ్ళు శర్మ